తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా కీర్తనల గ్రంథము 9వ అధ్యాయము 7వ వచనం నుంచి కొన్ని వచనాలు నేను చదువుతున్నాను. కీర్తనల గ్రంథము 9వ అధ్యాయము 7వ వచనం నుంచి. యెహోవా శాశ్వతముగా సింహాసనాసీనుడై ఉన్నాడు, న్యాయము తీర్చుటకు ఆయన తన సింహాసనమును స్థాపించి ఉన్నాడు. యెహోవా నీతిని బట్టి లోకమునకు తీర్పు తీర్చును, యథార్థతను బట్టి ప్రజలకు న్యాయము తీర్చును. నలిగిన వారికి తాను మహాదుర్గమగును, ఆపత్కాలములలో వారికి మహాదుర్గమగును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి చదవబడిన ఈ మాట మరి రాసినది ఎవరు అనుకున్నప్పుడైతే కనుక మరి రాజైన దావీదు ప్రధాన గాయకునికి రాశాడని రాస్తుంది. అంటే సోలో సాంగ్, వ్యక్తిగతంగా ఎవరికి వాళ్ళు దేవునికి చేసే ప్రార్థనగా ఈ కీర్తన రాశారు. అందరూ కలిసి కాకుండా ఒక్కొక్కరుగా నా వ్యక్తిగతమైన అవసరతను బట్టి, నాకు కలిగిన వ్యక్తిగతమైన ఆపదను బట్టి, వ్యక్తిగతంగా కలుగుతున్న శోధనను బట్టి మనం దేవుని సన్నిధికి వెళ్ళి ఎలా ప్రార్థన చేయాలి అన్నది ఈ కీర్తన. అందులో భాగంగా ఈ 7వ వచనం దగ్గరికి వచ్చేప్పటికల్లా ఆయన అంటున్నాడు, ఆయన కలిగిన ఆపద ఏది అనేది చదువుదాం ముందు. కానీ ఆయనకున్న నమ్మకం ఏంటి, ఆయన ఎలాంటి అనుభవాన్ని అయితే కనుక దేవుని నుంచి రుచి చూశాడు అన్న సంగతిని గురించి అక్కడ తెలియచెప్తున్నాడు. యెహోవా శాశ్వతముగా సింహాసనాసీనుడై ఉన్నాడు. దేవుని యొక్క సింహాసనం ఎలాంటిదట? 5 సంవత్సరాలకు ఒక్కసారి మారిపోయే ప్రభుత్వం లాంటిది కాదు దేవునిది. లోకంలో మనుషులైతే కనుక ఈ ఎలక్షన్లో గెలిచి వచ్చే ఎలక్షన్లో ఓడిపోయేటట్టుగా ఉండదు. ఆయన పాలన అలా ఉండదు. ఆయనైతే కనుక నిన్న నేడు నిరంతరము ఒక్కటే రీతిగా ఉన్నాడు. ఆయనైతే కనుక జరిగిపోయిన కాలములో, భూత వర్తమాన భవిష్యత్ కాలములో కూడా ఆయన రాజుగా ఉంటాడు. యావత్తు ఈ సృష్టి అంతటికీ ఆయన కర్త, సమస్తం మీద ఆధిపత్యము కలిగిన వాడు, అన్నిటిని గురించి తెలిసినవాడు. చివరికి వ్యక్తిగతంగా మనుషుల దగ్గరికి వచ్చినప్పుడు కూడా 103వ కీర్తనలో మనం రీసెంట్గా చదువుకున్నాం. ఆయన మనల్ని తయారు చేసిన విధం ఆయనకి బాగా తెలుసు. మనము మంటితో చేయబడిన వారమన్న సంగతి ఆయనకి తెలుసు. మనం దేనితో తయారు చేయబడ్డామో, ఏ విధంగా రూపించబడ్డామో, మన శరీరంలో ఉన్న అవయవాలు ఏంటో, అవన్నీ కూడా ఎలా పనిచేస్తున్నాయో, ఎలా చేస్తే కనుక మనిషి అయితే కనుక తన జీవితాన్ని కొనసాగించగలడో, ఇదంతా కూడా దేవునికి తెలుసు. క్రమం తెలుసు. మన ఊపిరి ఎలా వస్తుందో ఎలా పోతుందో అన్న సంగతి కూడా దేవునికి తెలుసు. మన ప్రాణం ఎప్పుడు వస్తుందో ఎప్పుడు వెళ్ళిపోతుందో ఈ జీవంలోంచి అన్న సంగతి కూడా ఆయనకి తెలుసు. ప్రతి దాని గురించి తెలిసినవాడు. తీర్పు చెప్పేవాడు ఎలా ఉండాలి అనుకుంటే కనుక ఇంత అవగాహన ఉండాలి.
మనల్ని పరిపాలించే పాలకుల దగ్గరికి వచ్చినప్పుడు కూడా మనల గురించి సరైన అవగాహన కలిగిన పాలకులకైతే మనలైతే కనుక సరిగా పాలించడం తెలుస్తుంది. దేవుని దగ్గరికి వచ్చినప్పుడైతే కనుక ఆయన ఎలాంటి వాడు అనుకున్నప్పుడు శాశ్వతముగా సింహాసనాసీనుడైన ఆదాము మొదలుకొని నేటి వరకు మానవులందరూ కూడా ఏ విధంగా రూపాంతరం చెందారో, ఎవరి నుంచి ఎవరు పుట్టారో, ఎవరెవరు ఎలాంటి వారు, వారి బలం ఏంటో, వారి బలహీనత ఏంటో, వారికి భయం ఏంటో, వారికి ఆందోళన ఏంటో, ఎవరెవరి ఒంట్లో ఎలాంటి బలహీనతలు ఉన్నావో, ఎలాంటి అనారోగ్యాలు ఉన్నావో, వీటన్నిటిని గురించి తెలిసినవాడు దేవుడు. మనందరి గురించి పరిపూర్ణమైన అవగాహన కలిగి ఉన్నది కనుకనే మనల్ని సరిగా పాలించడం అనేది ఆయనకి మాత్రమే చేతనవుతుంది. లోకంలో మనం పరిపాలించే అధికారుల దగ్గరకు వచ్చిన, నాయకుల దగ్గరికి వచ్చినా మనల గురించి వాళ్ళకి ఏమీ తెలియదు. ఏదో తెలిసామనుకున్నా ఏదో ఒకటో రెండో చిన్న చిన్న అవసరతలైనా చెప్తే మన గురించి కొద్దో గొప్ప అయితే కనుక వాళ్ళు తెలుసుకున్న దానిని బట్టి ఏదో కొద్దో గొప్ప మేలు చేస్తే కనుక అమ్మ అనుకున్న ఆనందపడే పరిస్థితులు మనవి. కానీ మన హృదయంలో నిజంగా ఏముందో, మన శరీరంలో ఎలాంటి బాధలు పడుతున్న మన సంగతి ఈరోజు లోకంలో ఉన్న మన పాలకులకైతే కనుక తెలియదండి. ఏ నాయకుడు కూడా పూర్తిగా మన గురించి అవగాహన ఉండదు. మీరు ఎవరి గురించి ఆలోచించినా ప్రపంచంలో ఏ దేశానికి వెళ్ళినప్పుడు కూడా పాలించే పాలకులకు తమ ఏలుబడిలో ఉన్న ప్రజల యొక్క స్థితిగతులు ఏమన్న సంగతి వాళ్ళకి ఏమీ తెలియదు. కానీ ప్రతి మనిషిని గురించి అయితే కనుక సరైన అవగాహన కలిగిన ఏకైక వ్యక్తి ఎవరు అనుకున్నప్పుడు మనల్ని సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు. మన తల్లి గర్భంలో పిండముగా ఉన్నప్పటి నుంచి మనల్ని చూస్తున్నాడు ఆయన. మన గురించి ఆయనకి ఎప్పుడు తెలుసు అంటే, మన గురించి ఆయన ఎంతగా తెలుసు అంటే కనుక చెప్తున్నాడు, నువ్వు కూర్చోవటం నువ్వు లేవటం కూడా ఆయన దృష్టిలో ఉందన్న సంగతి నీకు తెలుసా? నీ నడక నీ పడక కూడా అయితే కనుక ప్రతిదాన్ని ఆయన పరిశీలిస్తున్నాడు అన్న సంగతి తెలుసుకోవాలి. మళ్ళీ ఏలుబడి చేసే మన దేవుడు, ఆ పరలోకమందున దేవునికైతే కనుక మన గురించి పరిపూర్ణమైన అవగాహన ఉంది. అలాంటి ఆయన ఏం చేయబోతున్నాడు అన్నప్పుడు ఇక్కడ దావీదు గారు చెప్తున్నాడు ఏమని, యెహోవా శాశ్వతముగా సింహాసనాసీనుడై ఉన్నాడు, న్యాయము తీర్చుటకు ఆయన తన సింహాసనమును స్థాపించి ఉన్నాడు. మన పరిపాలించే పాలకుడు అనుకున్న దేవుని దగ్గరికి వస్తే ఆ దేవుడు మనకి న్యాయం తీరుస్తాడు. న్యాయం తీరుస్తాడు. ఇద్దరు వ్యక్తులు కొట్టుకుంటే ఎవరు న్యాయమని చెప్పడం కాదండి. అసలు మన బ్రతుకును గురించి ఆలోచించేప్పుడు ఎందుకు మనం ఈ లోకంలోకి వచ్చాం, ఈ లోకంలో ఉన్నంతసేపు కూడా మనం పొందుకోవలసింది ఏమి అన్న సంగతిని గురించి కూడా ఆయన న్యాయం తీర్చేవాడు. ఆదామును సృష్టించిన దేవుడు ఆదాముకైతే కనుక ఆకలి కలుగు చేసి నీ తిప్పలు నువ్వు పడు అని చెప్పలేదు ఆయన. ఆకలిని కలుగు చేసిన దేవుడే ఆకలి తీర్చుకోవడానికి తగిన మార్గాన్ని కూడా ఏర్పాటు చేసి ఏదేను వనాన్ని సృష్టించి అందులో సకల ఫలవృక్షములన్నిటిని కూడా నాటించినవాడు.
దేవుడు మనకి ఏదైనా అవసరత కలుగ చేశాడు అనుకుంటే కనుక, మనకు అలసట ఉంటే కనుక మనం ఏం చేయాలి, దాహం వేస్తే కనుక మనం ఏం చేయాలి, దానికి తగిన దానికి పరిష్కారం ఏంటన్న సంగతి కూడా దేవుడైతే కనుక చూపించినవాడు. ఆకలి వేస్తే కనుక ఆహారాన్ని ఇచ్చినవాడు, మన దాహం తీర్చుకోవడం కోసమైతే కనుక నీడనిచ్చినవాడు, చివరికి సాటి అయిన సహాయంగా ఉండటం కోసమైతే కనుక మనిషికైతే కనుక ఒక తోడును కూడా ఏర్పాటు చేసినవాడు దేవుడు. ఆయన న్యాయం ఎలా ఉంటుంది అనుకున్నప్పుడు దేవుడు నాకేదో అన్యాయం చేశాడన్న భావన ఏ మనుషునికి కూడా కలగటానికి వీలు లేనంత చక్కగా ఆయన తీర్పు తీరుస్తాడు. ఆయన తీర్పుల గురించి ఆలోచించేప్పుడు అవి నిర్మలముగా కనపడతాయి కదా అన్నాడు. ఎక్కడా కూడా మలినం కనపడదు. లోకంలో అధికారులు లేకపోతే నాయకులు, మనకి తీర్పులు తీర్చే జడ్జిలు, లోకంలో కోర్టులని ఏవైతున్నదో వాళ్ళు తీర్చే తీర్పులో కూడా అయితే కనుక మనకి విమర్శ కనపడుతుంది. ఇలాంటి తీర్పు చెప్పారంటే వీళ్ళకైతే కనుక అవగాహన లేదా, మనిషి జీవితాన్ని గురించి వీళ్ళకి ఏమాత్రమో కూడా తెలియదా, వీళ్ళేంటి ఇంత బాధ్యతారాహిత్యంగా మాట్లాడుతున్నారని చెప్పి గొప్ప గొప్ప వాళ్ళు చేసిన పనులు కూడా మనమైతే కనుక ఈరోజు విమర్శించే పరిస్థితి వస్తుందండి. కానీ దేవుడు తీర్చే తీర్పు దగ్గరికి వచ్చినప్పుడు ఎవ్వరూ కూడా అయితే కనుక విమర్శకు కూడా లోనవటం లేదు. ప్రతి ఒక్కరికి ఆమోదయోగ్యంగా దేవుడు న్యాయవంతుడు అనేటట్టుగా, న్యాయమూర్తి అంటే ఏంటో అన్న సంగతిని ఆయన మాత్రమే చెప్పగలడు. ఆయనైతే కనుక న్యాయమి తీర్చుటకు ఆయన తన సింహాసనం అయితే కనుక స్థాపించున్నాడు. ఊరకనే ఆయన పదవిలోకి వెళ్ళలేదండి. లోకంలో కూడా ఈరోజు చాలామంది అయితే కనుక ఏదో స్థానం వస్తుంది, పదవి వస్తుంది అనుకుంటే కనుక ఓ అరులు చాచుకుంటూ వెళ్ళిపోతారు. ఆ పదవి కిందకి నేను న్యాయం చేయగలనా లేదా అన్న సంగతి చాలామందికి తెలియదంట. ఏదో ఆ పదవిలో ఉంటే కనుక గౌరవం దక్కుతుంది కదా, ఆ పదవిలో ఉంటే కనుక నాకు సుఖభోగాలలో దక్కుతాయన్న ఉద్దేశంతో ఎంతసేపు పదవి కావాలి పదవి కావాలనుకున్న పరుగులు పెట్టే మనుషులు ఈరోజు మన దగ్గర ఉన్నారు. కానీ ఒకవేళ నేనే కనుక ఆ పదవిలో ఉంటే కనుక దానికి న్యాయం చేయగలనా లేదా అన్న సంగతి చాలామందికి తెలియదు. ఈరోజు 100కి 99% మంది ఎవరైతే కనుక ఈరోజు పదవులను అలంకరించిన వారు ఉన్నారో ఆ పదవుల కోసమైతే కనుక ఓ అరులు చాచిన వారు, ప్రజలందరూ కాళ్ళు పట్టుకున్నారా, ఎదుటి వారిని అయితే కనుక భయపెట్టి బెదిరిస్తున్నారా, లోకంలో అయితే కనుక ఒకళ్ళ పదవులను కొనుక్కుంటున్నారా, ఏదో ఒక రూపేనా ఆ పదవికి వెళ్ళిపోతున్నారే తప్ప ఇంతకీ ఆ పదవిలోకి వెళ్ళినందుకు గాను నా ఏలుబడిలో ఉన్న ప్రజలకి న్యాయము తీర్చగలనా లేదా అన్న సంగతి మాత్రం ఈరోజు ఎవరికీ తెలియదు. పెత్తనం కావాలంతే. ఆ పెత్తనం చేయటానికి మనుషులు ప్రయత్నిస్తున్నారే తప్ప నేను పెత్తనం చేస్తే పర్వాలేదు, తప్పేమీ కాదు. కానీ అదే సమయంలో అయితే కనుక నా ఏలుబడిలో ఉన్న వాళ్ళని చక్కగా పాలించాలి కదా. నా కొడుకు కూతురు, నా భార్య భర్త నా చేతిలో ఉండాలని చాలామంది కోరుకుంటున్నారు. నేను చెప్పినట్టే వినాలని. తప్పదు, నువ్వు చెప్పినట్టు వింటావు నాన్న, తప్పేమీ లేదు, నువ్వు చెప్పినట్టు వింటాం. కానీ ఇంతకీ నువ్వు చెప్పినట్టు నీ మాట నెగ్గించుకోవటం కాదు, కానీ ముందు తినటానికి భోజనం పెడతావా, మాకు అలసట వస్తే కనుక మాకు సేద తీర్చేటట్టు ఉంటావా? మాకు ఒంట్లో రోగం వస్తే కనుక బాగు చేసేటట్టు ఉంటావా? మాకు కావలసిన వనరులు ఏదైతే ఉందో అత్యవసరాలు ఉన్నాయి కదా, వాటిని తీర్చడానికి నీకు శక్తి కలుగుతుందా? ఇంటి పెత్తనం తీసుకుని కనుక ఒకళ్ళ తాళం చేతులు నువ్వు చేతిలో పెట్టుకున్నావు అనుకుంటే ఎవరో కూడా అడగక మునిపే వారి అవసరాలన్నీ తీర్చేవాడికే పెత్తనం తీసుకోవాలి. ఇది ఒక ఇంట్లో గురించి ఆలోచించినా, ఊరిని గురించి ఆలోచించినా, దేశాన్ని గురించి ఆలోచించినా రూల్ అయితే కనుక ఇదేనండి. లోకంలో ఈరోజు ఎవరైతే కనుక ఆ స్థానంలో కూర్చోవడానికి ప్రయత్నిస్తున్నారో, ఆ పదవులు కావాలని ఎవరైతే కనుక అరులు చేస్తున్నారో, ఇంతకీ పదవి తీసుకున్న తర్వాత నీ ఏలుబడిలో ఉన్న ప్రజలకు కావలసిన న్యాయమైన అవసరతలు తీర్చడము, వారికి న్యాయం చెప్పడం నీకు చేతనవుతుందా? దావీదు ఒక రాజుగా ఉండి కూడా చెప్తున్నాడు, తానే ఒక దేశానికి రాజు అయి ఉండి న్యాయము నేను తీర్చలేను, న్యాయం తీర్చే నాలో కూడా లోపాలు ఉన్నాయి, ఆ న్యాయం తీర్చే నాలో కూడా అయితే కనుక పక్షపాతం ఉంది. అయిన వాడికి ఆకులో కాని వాడికి కంచంలో అన్నట్టుగా అయితే కనుక లోకంలో మనుషుల యొక్క ప్రవర్తన ఎలా ఉందో, నావాడైతే కనుక ఒక రూలు, నావాడు కాకపోతే కనుక మరొక న్యాయం అనుకునే పరిస్థితి ఈరోజు లోకంలో ఉందండి. అందుచేత మనుషులు ఎవరు కూడా న్యాయమే తీర్చలేరన్న ఉద్దేశంతో సాక్షాత్తు రాజైన దావీదే దేవుని వైపు తిరుగుతున్నాడు. న్యాయం చెప్పాల్సింది ఆయన. పక్షపాతము లేకుండా తీర్పు చెప్పగలిగే స్థితి కలిగిన వారు ఎవరు అనుకున్నప్పుడు దేవుడు తప్ప మరెవరు కాదు కదా. ఆ దేవునికి పక్షపాతము లేదు, అందరి ఎడల ఆయన సమన్యాయాన్ని అయితే కనుక చూపిస్తాడు. ఈరోజు లోకంలో ఉన్న మనుషుల దగ్గరికి వచ్చేటప్పుడు ఆ మనుషుల్లోనే కొంతమంది అయితే కనుక పాలకులుగా మారి ఆ సింహాసనం మీద కూర్చుని ఆ పదవులను అలంకరించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో పచ్చి పక్షపాతంతో కూడుకున్న వాళ్ళు, మనిషిని బట్టి అయితే కనుక వాళ్ళైతే కనుక తీర్పులు చెప్పే రకాలు. నావాడైతే కనుక ఒకలే, నావాడు కాకపోతే కనుక మరొకరు అనుకునే పరిస్థితులు ఈరోజు ప్రపంచం ఉందండి. ఇలాంటి ప్రపంచంలో మనుషులు ఉన్నారు కనుకనే జరుగుతున్న పరిణామాలను బట్టి మనుషులకి విసుగొచ్చేస్తుంది. న్యాయం పక్షాన ఎవరూ నిలబడట్లేదు. ఈరోజు అంతా కూడా ఎక్కడ చూసినా అన్యాయం, బలాత్కారమే తప్ప ఈరోజు ఎక్కడా కూడా అయితే కనుక ఎదుటి వాడి మీద ప్రేమ లేదు. ఒక దుర్బలుడికి అయితే కనుక న్యాయం తీర్చగలిగే స్థితి లేదు. ఒక ఒంటరి వాడు అనుకున్నప్పుడు వాడు న్యాయం పొందుతాడన్న నమ్మకం కూడా లేదు. ఈరోజు మీరు ఏ స్థలానికి వెళ్ళినా, ప్రభుత్వంలో అయితే కనుక అనేకమైన వ్యవస్థలు ఉంటాయి. మీరు ఎక్కడికి వెళ్ళినప్పుడు కూడా అన్ని చోట్ల మొండి చేయి చూపిస్తారే తప్ప ఎవరు కూడా అయితే కనుక సాటి మనిషికి సహాయం చేయాలన్న కోరిక మాత్రం లేదు. వారికున్న పేరు ప్రఖ్యాతులను బట్టో, వారి చేతిలో ఉన్న డబ్బును బట్టో, లేకపోతే కనుక వారి వెనకాలను అంగు ఆర్భాటాన్ని బట్టి మాత్రమే ఒక న్యాయం తీర్చబడుతుంది తప్ప ఒక బలహీనుడు అనుకున్న వాడికో లేకపోతే కనుక అసహాయుడు ఒంటరి వాడు అనుకున్న వాడికి ఈరోజు న్యాయం తీర్చబడదండి. అందుకని దావీదు అంటున్నాడు ఏంటంటే, దేవుడు సింహాసనాసీనుడు, శాశ్వతంగా సింహాసనాసీనుడు. ఆయనైతే కనుక న్యాయం తీర్చడానికి ఆయనైతే కనుక సింహాసనాసీనుడుగా ఉన్నాడు. ఏం చేస్తున్నాడు ఆయన? యెహోవా నీతిని బట్టి లోకమునకు తీర్పు తీరుస్తాడు. ఆయన నీతిమంతుడు కనుక నీతిమంతుల పక్షంగా ఆయన ఉంటాడు, నమ్మకంగా ఉండేవాడు. నీతి అంటే కనుక నమ్మకం అండి, దేవుని మీద నమ్మకం అనుకోండి. సపోజ్ ఎవరైతే కనుక దేవుని మీద నమ్మకంతో ఒకరు చెప్పక్కర్లేకుండానే తమ మనస్సాక్షిని బట్టి యథార్థమైన జీవితాన్ని ఎవరైతే జీవిస్తారో దేవుడు ఎప్పుడు కూడా వారి పక్షాన ఉంటాడు. భయపెట్టి కాదు, బలవంతం పెట్టి కాదు. ఎదురుగా పోలీసులు ఉన్నారు కనుక నేను న్యాయంగా నేనైతే కనుక సైలెంట్గా ఉన్నానని కాదండి. పెద్దలు ఉన్నారు కనుక, అధికారులు ఉన్నారు కనుక నోరు మూసుకున్నారని కాదండి. మన చుట్టూ ఎవరూ లేకపోయినా మనం ఒంటరిగా ఉన్నప్పుడు కూడా, మనం ఒంటరిగా గదిలో ఉన్నప్పుడు కూడా మన మనస్సులో కూడా చెడు ఆలోచన రాకూడదు. మనం ఒంటరిగా ఉన్నప్పుడు కూడా ఏ పొరపాటు చేయాలన్న తలంపు మనకు రాకూడదండి. నీతిని బట్టి నడవటం అనుకుంటే నేను దేవునికి భయపడేవాడు. ఎవరైతే కనుక దేవునికి భయపడి నీతిగా నడుస్తారో వారు ఎప్పుడూ కూడా తప్పు చేయడానికి అయితే కనుక అవకాశం ఉండదు. ఎవరికి ఏ న్యాయమో వాళ్ళైతే కనుక చేయరు. దేవునికి భయపడేవాడు తాను ఎలాగైతే కనుక బ్రతకాలని కోరుకున్నాడో ఎదుటివారిని కూడా అలా బ్రతికించడానికి ప్రయత్నిస్తాడు. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అన్న మాటను బట్టి నేను ఒక్కడనే కాదు బ్రతకాల్సింది, నా చుట్టూ ఉన్న సమాజం అంతా కూడా నా వలె సంతోషంగా ఉండాలని కోరుకున్నాను కదా. నేను ఎంతైతే సంపాదిస్తున్నానో నా చుట్టూ ఉన్నవారు కూడా అలా సంపాదిస్తేనే కదా అందరి బ్రతుకు సమానంగా ఉంటుంది. నా చుట్టూ ఉన్నవారు కూడా నా వలె సంతోషంగా ఉన్నప్పుడే కదా ఆ సంతోషంలో నాకు కూడా పాలిభాగం దక్కుతుంది. నేను ఒక్కన మాత్రమే కడుపు నిండుగా తిని మిగిలిన వారందరూ ఆకలి కేకలు పెడుతుంటే కనుక ఏం తృప్తి కలుగుతుంది? సో నీతిమంతుడి పక్షానైతే కనుక దేవుడు ఇలా ఆలోచించే వాళ్ళు ఎవరైతే ఉంటారో వారి పక్షాన దేవుడు తీర్పు తీరుస్తాడట. దేవుడు తీర్పు ఎలా ఉంటుంది అనుకుంటాడు అంటున్నమాట. యెహోవా నీతిని బట్టి లోకమునకు తీర్పు తీర్చును, యథార్థతను బట్టి ప్రజలకు న్యాయం తీర్చును. దేవుడు తీర్పు అయితే కనుక దేనిని బట్టట? నీతిని బట్టి, యథార్థతను బట్టి తీర్పు తీరుస్తాడు. లోకంలో మనకొచ్చే తీర్పులు ఎలా ఉంటాయో తెలుసా? డబ్బును బట్టి, పదవును బట్టి, బలిమిని బట్టి, పేరు ప్రఖ్యాతులను బట్టి, దీన్ని బట్టి లోకంలో మనుషులకు తీర్పు తీరుస్తారు. పెద్ద పెద్ద లాయర్లను కొనుక్కోగలిగే కెపాసిటీ ఉండాలి. సమయం వస్తే కనుక జడ్జిలు కూడా కొనుక్కునే కెపాసిటీ ఎవరికైతే ఉంటుందో న్యాయము వారి పక్షాన ఉంటుంది. ప్రభుత్వ పెద్దలు అయితే కనుక మనకు పలుకుబడి ఉండాలి. అధికారులను కొనుక్కుంటే కనుక మనకు న్యాయం దక్కుతుంది. ఈరోజు అన్నిటినీ కొనుక్కోవటం లేదా బెదిరించటం, బలాత్కరించటం, భయపెట్టడంతోనే ఈరోజు న్యాయం దక్కుతుందండి. కానీ దేవుడు తీర్చే తీర్పు దగ్గరికి వచ్చేటప్పుడు ఆయన నీతిని బట్టి తీర్పు తీరుస్తాడు, యథార్థతను బట్టి అయితే కనుక ఆయన తీర్పు తీరుస్తాడు అని 9వ వచనం అంటాడు. లోకంలో మనుషులకి దక్కనిది అక్కడ దొరుకుతుంది. నలిగిన వారికి తను మహాదుర్గమగును, ఆపత్కాలములో వారికి మహాదుర్గమగునుగాక. ఎలా ఉంటుందంట? దేవుడు ఎవరికి తోడుగా ఉంటాడు? దుర్గం అంటే కనుక కోట, ఇల్లు అనుకోండి. సపోజ్ ఒకరు నాకు ఆపద కలిగితే కనుక ఎవరి చెంతకి నేను వెళతాను అనుకున్నప్పుడు చాలామందికి నేను ఎక్కడికి వెళ్ళలేను, నాకు ఎవరూ తెలియదు అనుకుంటారు. కానీ దేవుని దగ్గరికి వచ్చేటప్పుడు చెప్తున్నాడు, ఆయన నలిగిన వారికి మహాదుర్గం. ఎవరైతే కనుక నలిగి విరిగిన వారు ఉన్నారో, ఎవరైతే కనుక ఈరోజు లోకంలో అయితే కనుక తమకు కలిగిన ఒక విధంగా చూస్తే కనుక శిక్షను బట్టో లేకపోతే తమకు కలిగిన అన్యాయాన్ని బట్టి ఎవరైతే కనుక ఇబ్బంది పడుతున్నారో వారందరికీ దేవుడైతే కనుక మహాదుర్గముగా ఉంటాడు. అందరినీ తన దగ్గరికి పిలిపించుకుని వారందరికీ కూడా భద్రత కలిగించే అవకాశం అయితే కనుక దేవునికి ఉంటుంది. వారందరికీ దేవుడే వారికి భద్రత కలిగిస్తాడు. లోకము చేత అన్యాయం అయిపోతున్న వారు ఎవరైతే ఉన్నారో, దుష్టులు బలాత్కారాసక్తులు ఎవరైతే ఉన్నారో వారందరూ చేసే తప్పుడు పనులను బట్టి ఎవరైతే కనుక నలిగి విరిగిపోయి ఉన్నారో వారందరికీ దేవుడైతే కనుక ఆసరాగా ఉంటాడు. దావీదుకి ఈ సంగతి అర్థమైంది. ఎందుకంటే తన బ్రతుకాలంలో దావీదు కూడా ఎన్నో సందర్భాల్లో అన్యాయం అయిపోయాడు. తను చెయ్యని తప్పుకు నలిగిపోయాడు. ఈరోజు కూడా లోకంలో మన భారతదేశం దగ్గరికి వచ్చిన, ప్రపంచంలోనే కాదండి, మన వరకు వచ్చినప్పుడు కూడా మన భారతదేశపు న్యాయ వ్యవస్థ దగ్గరికి వస్తే కనుక ఒక మాట ఉంటుందండి, గుడ్డ కాల్చి మీదేస్తారు. అంటే అర్థమైంది తెలుసా? ఒక బట్ట ఉందనుకోండి, ఆ బట్ట మీద కనుక నిప్పు అంటించి దాన్ని మీ మీద పడేశారనుకోండి, అలాగే బట్ట కాలిపోయి ఆరిపోతే ఓకే వదిలేసేయండి. కానీ దాని మసి ఎవరికి అంటుకుంటుంది? మన బట్టలకు అంటుకుంటుంది. వాళ్ళు మాత్రం బట్ట కాల్చి మన మీద వేస్తారు, వాళ్ళు వెళ్ళిపోతారు. కాల్చి వేసిన వాడు వెళ్ళిపోతాడు, వాడికి ఏం సంబంధం లేదు. కానీ ఆ మసిని దులుపుకోవాల్సిన బాధ్యత ఎవరిదో తెలుసా? మనదే. మన భారతదేశ న్యాయ వ్యవస్థ దగ్గరికి వచ్చినప్పుడు కూడా ఎవరో ఒకరు మన మీద గిట్టని వాడైతే కనుక ఏదో ఒక కేసు పెడతాడు. కోర్టులకు ఏడొచ్చు, లేకపోతే పోలీస్ స్టేషన్లో పెట్టొచ్చు. మనల్ని కేసు పెట్టి వెళ్ళిపోతారు అంతే. పెట్టిన వాడు నిజమా అబద్ధమా అన్న సంగతి ఎవరికి పట్టించుకోరండి. వాడు పెట్టిన మన నేరం ఏదైతే మన మీద మోపబడిందో, బాబోయ్ ఆ తప్పు చేయలేదని నిరూపించుకోవాల్సిన బాధ్యత ఎవరిది? మనది. ఒక పని పాట లేని వాడు కనుక కేసు పెడితే, ఒరే ఎందుకురా ఈ అబద్ధపు కేసు పెట్టావని మాత్రం వాడిని ఎవ్వరూ ఏమీ అనరు. మీకు మాట అర్థమవుతుందా? మనం బ్రతుకుతున్న ఈ సమాజం యొక్క స్థితిగతులు ఏమి అనుకున్నప్పుడు బాగా గుర్తుపెట్టుకోండి, జాగ్రత్త పడండి. ఎవరో కూడా అనవసరంగా అయితే కనుక కలహాలకు వెళ్ళకండి. మీరు ఎదుటివాడిని గిల్లొచ్చినా సరిపోద్ది. వాడితో నువ్వెంత నేనెంత అని మాట మాట పెరిగితే చాలు, వాడు వెళ్ళి పోలీస్ స్టేషన్లో కూర్చుంటాడు. వాడు పోలీస్ స్టేషన్ వాడికి ఎలాగే పని లేదు, వారికి ఏ బాధ్యత లేదు, వాడు ఏది ఏముండదు, ఎప్పుడు కూడా తిని తాగి తిరిగే దౌర్భాగ్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళే. ఇలాంటి వాళ్ళందరూ వెళ్ళైతే కనుక పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెడితే వాడు పెట్టేసిన కాముగా వెళ్ళిపోతాడు, వాడు గొప్పోడి కింద లెక్క. కానీ బాధ్యతలున్న మనం భార్య బిడ్డలను పోషించుకోవాలి, ఏ ఉద్యోగమో వ్యాపారమో చేసుకోవాలి, లోకపరంగా అయితే కనుక మనకున్న బాధ్యతలు నెరవేర్చుకోవాలి. కానీ ఒక పనికి మారిన వాడు ఎవడన్నా కనుక కేసు పెడితే మనం వాడి దగ్గరికి వెళ్ళి అయితే కనుక దండం పెట్టుకొని, బాబు ఈ తప్పు చేయలేదని నువ్వు నిరూపించుకోవడం కోసం ఏళ్ళు ఊళ్ళు పడుతుంది, సంవత్సరాలు పడుతుందని. ఆ సంవత్సరాల పాటు మనం నలిగిపోవాలి. పెట్టిన వాడికి ఏ కష్టం ఉండదు. ఈ దేశంలో అయితే కనుక ఒకవేళ మన వరకు వస్తే కనుక మన న్యాయ వ్యవస్థ దగ్గరికి వస్తే ఇంతే, బట్ట కాల్చి మీద వేస్తే కనుక దానివల్ల అంటే మసి దులుపుకోవటానికి చాలా టైం పడుతుందంట. పోకిరీలు చాలామంది ఉన్నారు, దుష్టులు దుర్మార్గులు ఈ ప్రపంచంలో చాలామంది ఉన్నారు. కాబట్టి వారి నుంచి కనుక నిజమైన రక్షణ కలిగించాలనుకుంటే ఈరోజు లోకంలో మీరు ఎక్కడికో వెళ్ళి న్యాయ వ్యవస్థలు అంటారో, పోలీసులు అంటారా, పొలిటీషియన్స్ అంటారా, మీరు ఎవరి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా మీకైతే మాత్రం న్యాయం ఎక్కడా దొరకదన్నది మాత్రం విస్పష్టంగా మనకి తెలుసు.
ఇది మనకే కాదు, గొప్ప గొప్ప కోటీశ్వరులు అనుకున్న వాళ్ళకే, పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు అనుకున్న వాళ్ళకే, పెద్ద పెద్ద సినిమా యాక్టర్లు అనుకున్న వాళ్ళు ఎంత రాజకీయవేత్తలు అనుకున్నప్పుడు కూడా చిన్నది ఎవరో ఒక అనామకుడు ఏదైనా చేశారనుకుంటే కనుక నేను తప్పు చేయలేదని నిరూపించుకోవడం కోసం వాళ్ళైతే కనుక నెత్తి నోరు కొట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇలాంటి పరిస్థితిలో న్యాయము తీర్చగలవాడు ఎవరు? సొలొమోను అయితే కనుక దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడైతే కనుక అక్కడ అడుగుతున్న ఇది ఆ కోరిక అయితే కనుక అదే, ఇంత గొప్ప జనాంగానికైతే కనుక న్యాయము తీర్చగలవాడు ఎవరు? ఎందుకంటే చెప్పే మాటలను బట్టి, జరుగుతున్న పరిణామాలను బట్టి ఏది తప్పో ఏది ఒప్పో కూడా తెలియని పరిస్థితి. అవతల వాడు కక్షపూరితంగా ఈ పని చేస్తున్నాడా లేకపోతే కావాలని చేస్తున్నాడో కూడా తెలియని పరిస్థితి. ఊరికే నిందలు వేసేటివి ఈజీ కదండి. గాలి మాటలు మాట్లాడితే ఈరోజు లోకానికి ఈజీ అండి. నోరే కదా, నరములైన నాలుక ఎలాగైనా మాట్లాడేస్తుంది. వాళ్ళు మన మీద కనుక ఒకరు కనుక ఒక నింద వేశారనుకుంటే ఆ నింద నిజం కాదు అని నిరూపించుకోవడానికి మనకైతే కనుక సంవత్సరాలు పడుతుందండి. కొన్ని సందర్భాల్లో జీవితాంతము కూడా దాని గురించి అయితే కనుక బాధపడాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకనే న్యాయం అనుకునే మాట దగ్గరికి వస్తే లోకులు ఎవరు కూడా న్యాయం మనకు తీర్చలేరు. కానీ లోకంలోనే ఏ గొప్ప వ్యక్తి కూడా అయితే కనుక పక్షపాతంతో ఉంటాడు తప్ప ఎప్పుడు కూడా మన పక్షాన మాట్లాడడు. కానీ న్యాయవంతుడైన దేవుడు, యథార్థతను బట్టి నీతిని బట్టి తీర్పు తీర్చే దేవుడు మాత్రమే మన ఎడల ఇట్టి గొప్ప మేలు చేయగలడన్న సంగతిని గురించి దావీదే స్వయంగా అయితే కనుక ఈ మాటలు చెప్పాడు. తాను ఒక రాజయ్యుండు కూడా దేశాన్ని పరిపాలించే రాజు కూడా న్యాయమైన తీర్పు చెప్పడు. మన ప్రధానమంత్రి గారి దగ్గరకు వచ్చినా, ముఖ్యమంత్రి గారి దగ్గరకు వచ్చినా, సుప్రీంకోర్టు దగ్గరకు వచ్చినా, హైకోర్టు దగ్గరకు వచ్చినప్పుడు కూడా ఏ తీర్పులు చెప్పినప్పుడు కూడా అబ్బా పర్ఫెక్ట్ తీర్పు ఇచ్చారని చెప్పగలిగే స్థితి ఈరోజు ఎక్కడా ఉండదు. ఎవరో ఒకరి పక్షాన వాళ్ళైతే కనుక పక్షపాతంతో మాట్లాడి తీర్పిస్తారే తప్ప ఇది తప్పు కాదండి, ఇదేం తీర్పు అని చెప్పి మనం విమర్శించే పరిస్థితి వస్తుంది తప్ప ఇది న్యాయమైన తీర్పు అని చెప్పడానికి ఈ ప్రపంచంలో ఏ దేశానికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినప్పుడు కూడా మీకైతే అవకాశం కలగదు. కానీ న్యాయమైన తీర్పు చెప్పాలనుకుంటే అన్నిటిని గురించి సరైన అవగాహన కలిగిన వాడు, అందరి బ్రతుకులను ఎరిగిన వాడు, ఒకరు చెప్పనక్కర్లేకుండానే, ఎవరో సాక్ష్యము చెప్పనక్కర్లేకుండానే అన్నిటిని ఎరిగిన దేవుడు మాత్రమే సరైన తీర్పు తీర్చగలడు. కాబట్టి ఎప్పుడూ కూడా లోకముతో మీరు పేచీ పెట్టుకోవద్దు. అదే సమయంలో అయితే కనుక న్యాయమైన తీర్పు తీర్చే దేవునికి మాత్రమే మీరు లోబడి ఉండండి. ఎప్పుడూ కూడా మనుషుల దగ్గరికి వెళ్ళి ఎవరి దగ్గర సహాయం అర్థించకండి. ఎందుకంటే ఏ మనుష్యుడు నమ్మదగిన వాడు కాడనే స్పష్టంగా దేవుని వాక్యం అయితే చెప్తుంది. అందుకని దావీదే రాజే చెప్తున్నాడు, మనుషులను నమ్ముకున్నట కంటే రాజులు నమ్ముకోవటం కంటే, ఆయన దృష్టిలో రాజు అంటే కనుక పరిపాలించే పాలకులు, అదే సమయంలో న్యాయం చెప్పేవాళ్ళు, వాళ్ళు లా అండ్ ఆర్డర్ని కాపాడేవాళ్ళు, వీళ్ళెవరినీ కూడా నమ్ముకోవటం కంటే కూడా పరలోకమందున్న దేవుని నమ్ముకోవటం మనిషి జీవితానికి మేలు అన్నాడు. ఎందుకంటే ఆ దేవుడు మాత్రమే పక్షపాతము లేకుండా చక్కటి న్యాయాన్ని తీర్చగలటానికైతే కనుక అవకాశం ఉంటుంది. కాబట్టి రాయబడిన కీర్తన బట్టి, ఈ కీర్తన ఫుల్ ఫామ్ కనుక మీరు కనుక చదివితే మొదటి వచనం చదివినప్పుడు ఆయన అంటున్నాడు, నా నీతికి ఆధారమగు దేవా. అక్కడ పలికేటప్పుడు క్షమించాడు, 9వ అధ్యాయం కదా, నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించెదను, యెహోవా నీ అద్భుత కార్యములన్నిటిని నేను వివరించెదను, మహోన్నతుడా నేను నిన్ను గూర్చి సంతోషించి హర్షించుచున్నాను కదా. ఎందుకంటే దేవుడు తీర్చే తీర్పును బట్టే మనిషి జీవితానికి నిజమైన సంతోషము కలుగుతుంది తప్ప, లోకంలో మనుషులు అనుకున్న వాళ్ళందరూ కూడా పక్షపాతంతో తీర్చే తీర్పులు, మనుషులు ఎడలైతే కనుక పక్షపాతంతో వాళ్ళు ప్రవర్తించే విధానాన్ని బట్టి ఏ రోజు కూడా మనం ఆనందించడానికి అవకాశం లేదు. అందుకని లోకాన్ని బట్టి కాకుండా, మనుషులను బట్టి కాకుండా, ఆ దేవుణ్ణి బట్టి మనమందరం కూడా సంతోషించి హర్షించటానికి, ఆ దేవుని మీద ఆధారపడి మనమందరం కూడా జీవించటానికి ప్రయత్నిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక.